Hi sir. Sir. Sir, hi sir.
It's so hot like you.
Sir, ఎందుకే సార్, ఎందుకే మీరంటే సిగ్గుతో కూడిన భయంతో కూడిన గౌరవం.
Wow.
Sir, sir, good morning sir.
Good morning. ఈ గుడ్ మార్నింగ్లు, గుడ్ ఈవినింగ్లు, హాయ్లు, బాయ్లు ఇవన్నీ నచ్చవు నాకు. ఎందుకు పిలిచావో ముందు అది అడుగు. Yeah.
Sorry sir, sorry sir. Sir, tiffin అయిందా సార్?
నాకు మళ్ళీ కాలింది.
సార్, సార్ మీరు ఒక ట్వీట్ చేశారు సార్, వైరల్ అయింది బాగా.
యాక్చువల్లీ నువ్వు అది చూడలేదు అనుకుంటా.
చూసాను
నేను ట్వీట్ చేయలేదు.
సార్.
ఒక అతను ఎవరో ఆ ట్వీట్ చేస్తే నేను దాన్ని ఎస్ అని రీట్వీట్ చేశాను. యా, మీరు మాట్లాడేది వార్ 2 గురించే కదా?
ఎస్ అని ఎందుకు సార్? అవును సార్, వార్ 2.
యా, ఆ ట్రైలర్ గురించే కదా. నేను ట్వీట్ చేయాలి.
అవును సార్.
మీరు సరిగ్గా వెళ్ళి మళ్ళీ ఒకసారి ఫోన్ తీసి, మీకు ట్విట్టర్ ఎక్స్ అకౌంట్ ఉందా లేదా?
లేదు సార్.
మీకు లేకపోతే ఎలా తెలుస్తుంది మరి? ఒకసారి అందులో చూడండి.
అంటే మా టీం అదే సార్, మా టీం చెప్తే
నేను రీట్వీట్ చేశాను, ట్వీట్ చేయలేదు. యా, మీరేం చెప్తే తల గొర్రెల్లా తలాడించుద్ది. యా,
సరే సరే సార్. సార్ మరి ఎందుకు సార్ మరి మన తెలుగు వాళ్ళని మీరు అట్లా తక్కువ చేస్తున్నారు?
నీకు ఇంకా అర్థం కాని విషయం ఏంటంటే, నేను వార్ 2 సినిమాలో తారక్ని తక్కువగా చూపించి హృతిక్ రోషన్ని బాగా చూపించారు లుక్స్ పరంగా అని చెప్పాను నేను.
వాళ్ళు తక్కువ చూపించారని అంటున్నా.
యా, నేను అంతేగాని తారక్ని తక్కువ చేశారు అని నేను చెప్పలేదు. Tarak is a fantastic actor, I know. మీరన్నీ controversy చేసి దాని తర్వాత RGV ఇలా అన్నాడు అలా అన్నాడు అని ఇలాంటివి చేయొద్దు.
లే, అట్లేం లేదు సార్, అట్లేం లేదు సార్.
ఏదో నువ్వు చూస్తే అలాగే చేసే దానిలో ఉన్నావు.
లేదు సార్, లేదు సార్, లేదు సార్.